ఏ పార్టీలో ఉన్నా, అధికారంలో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా నిరంతరం వార్తల్లో నిలిచే కొద్ది మంది తెలంగాణ నాయకుల్లో kaushik reddy గారి గురించి కూడా తప్పకుండా చెప్పుకోవాలి. భారతదేశం తరపున క్రికెట్ ఆడాలనే లక్ష్యంతో హైదరాబాద్ తరపున పదిహేను ఫస్ట్ క్లాస్ మ్యాచ్లు ఆడి ఆల్రౌండర్గా మంచి గుర్తింపు తెచ్చుకొని ఆ తర్వాత రెబల్ క్రికెట్ లీగ్ అయిన ఐసీఎల్లో కొన్ని మ్యాచ్లు ఆడి బీసీసీఐతో తలెత్తిన విభేదాల కారణంగా ఆటకి దూరమై రాజకీయాల్లో అడుగుపెట్టి కాంగ్రెస్ పార్టీ తరపున తన రాజకీయ ప్రస్థానాన్ని మొదలుపెట్టి ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ హుజురాబాద్ ఎమ్మెల్యేగా తన రాజకీయ ప్రస్థానాన్ని తనదైన శైలిలో కొనసాగిస్తున్న kaushik reddy గారి జీవితంలో ఎవరికీ తెలియని అత్యంత ఆసక్తికరమైన అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. kaushik reddy గారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు డిసెంబర్ ఇరవై ఒకటిన పాడి సాయినాథ్ రెడ్డి గారి దంపతులకు జన్మించారు. ఆయనకి ఇద్దరు సోదరులు కూడా ఉన్నారు. ఆర్థికంగా మంచి స్థాయిలో ఉన్న భూస్వాముల కుటుంబంలో జన్మించిన kaushik reddy గారు తన ప్రాథమిక విద్యాభ్యాసాన్ని హైదరాబాద్ పబ్లిక్ స్కూల్తో పాటు సెయింట్ ఆండ్రూస్ స్కూల్లో కొనసాగించారు. ఆ సమయంలోనే ఆయన తన భార్య శాలిని గారిని మొట్టమొదటిసారి కలిశారు. స్కూల్ రోజుల్లోనే ప్రేమ పాఠాలు మొదలుపెట్టారు. అయితే మొదట్లో కౌశిక్ గారిది వన్ సైడ్ లవ్ అనే చెప్పుకోవాలి. ఆ తర్వాత కౌశిక్ గారిలో ఉన్న క్వాలిటీస్ చూసి శాలిని గారు కూడా ఇష్టపడ్డారు. అయితే కౌశిక్ గారు శాలిని గారిని ప్రేమిస్తున్నట్టు చెప్పిన ఐదేళ్ల తర్వాత కానీ శాలిని గారు తన అంగీకారాన్ని తెలపలేదు. స్కూల్లో ఉండగా ప్రపోజ్ చేస్తే ఆమె ఇంజనీరింగ్కి వచ్చాక మాత్రమే తమ ప్రేమ కథ అందమైన మలుపు తిరిగిందని చెప్పారు కౌశిక్. ఒప్పుకున్న తర్వాత కూడా రెండేళ్ల పాటు ప్రేమించుకుని ఒకరినొకరు బాగా అర్థం చేసుకుని ఇరు కుటుంబాల పెద్దల్ని ఒప్పించి వివాహం చేసుకున్నారు kaushik reddy గారి దంపతులు. అలా మొత్తం మీద ఎన్నో ట్విస్ట్ల తర్వాత తన చిన్ననాటి స్నేహితురాల్ని ప్రేమికురాలుగా, ఆ తర్వాత జీవిత భాగస్వామిగా చేసుకున్నారు కౌశిక్ గారు. వారి దంపతులకి ఒక కుమార్తె శ్రీనిక కూడా ఉంది. రెండు వేల ఆరులో ఆంధ్ర యూనివర్సిటీ నుంచి తన బీకామ్ డిగ్రీ పూర్తి చేశారు కౌశిక్. క్రికెటర్గా kaushik reddy మొత్తం పదిహేను ఫస్ట్ క్లాస్ మ్యాచ్లు ఆడి రెండు వందల తొంభై తొమ్మిది పరుగులు సాధించడంతో పాటు నలభై ఏడు వికెట్లు కూడా తీశారు. ముప్పై ఒక్క పరుగులకు ఆరు వికెట్లు తీయడం బౌలింగ్లో ఆయన అత్యుత్తమ ప్రదర్శన. క్రికెట్లో కౌశిక్ గారు మంచి ఫామ్లో ఉన్న సమయంలో సౌత్ జోన్ టీం కెప్టెన్గా హైదరాబాద్కి చెందిన వివిఎస్ లక్ష్మణ్ ఉన్నారు. ఆ సీజన్లో అసాధారణ ప్రతిభ కనబరిచిన kaushik reddy టీమిండియాకి ఎంపికవ్వడం ఖాయమని అంతా భావించారు. ఆస్ట్రేలియాతో సిరీస్కి సెలెక్టర్లు అతని పేరు పరిశీలిస్తున్నట్టు కూడా వార్తలొచ్చాయి. కానీ కౌశిక్ రెడ్డికి బదులు ఆర్పీ సింగ్కు అవకాశం ఇచ్చారు సెలెక్టర్లు. దాంతో తీవ్ర మనస్తాపానికి గురైన kaushik reddy మీడియా ముఖంగా అప్పటి సెలెక్టర్ శివలాల్ యాదవ్ గారిపై మండిపడ్డారు. అదే సమయంలో దిగ్గజ కెప్టెన్ కపిల్ దేవ్ గారి చైర్మన్గా జీటీవీ ఆధ్వర్యంలో ఇండియన్ క్రికెట్ లీగ్ ఐసీఎల్ మొదలైంది. శివలాల్ యాదవ్ రాజకీయాలతో విసిగిపోయిన అప్పటి రంజీ ప్లేయర్లైన అంబటి రాయుడు, kaushik reddy గారులతో పాటు మరికొంతమంది క్రికెటర్లు ఐసీఎల్ ఆడారు. బీసీసీఐ అనుమతి లేకుండా ప్రారంభమైన ఈ లీగ్లో పాల్గొన్న ఆటగాళ్లపై నిషేధం విధిస్తూ బోర్డు చర్యలు తీసుకుంది. ఐసీఎల్ తరహాలోనే బీసీసీఐ ఐపీఎల్ తీసుకువచ్చింది. దాంతో రెండు సీజన్లకే ఐసీఎల్ ఆగిపోయింది. ఆ తర్వాత ఐసీఎల్ ఆడిన ఆటగాళ్లపై నిషేధం ఎత్తేసినా కూడా kaushik reddy క్రికెట్ని వదిలేసి కుటుంబ వారసత్వంగా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. అయితే అంతకు ముందే తన తండ్రి సాయినాథ్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ఎంతో చురుకైన నాయకుడిగా ఉండేవారు. కాంగ్రెస్ పార్టీ తరపున మండలాధ్యక్షుడిగా కూడా సేవలందించారు. అయితే తర్వాతి కాలంలో టీఆర్ఎస్ పార్టీ నుంచి టీఆర్ఎస్ పార్టీ నుంచి మంత్రిగా సేవలందించిన ఈటెల రాజేందర్ గారి సూచన మేరకు రెండు వేల ఆరులో జడ్పీటీసీగా పోటీ చేశారు సాయినాథ్ రెడ్డి గారు. ఆ ఎన్నికల్లో రాజేంద్ర గారు సరిగ్గా సహకరించకపోవడంతో ఓటమిపాలైన సాయినాథ్ రెడ్డి గారు కన్నీళ్లు పెట్టుకున్నారు. సరిగ్గా ఆ సమయంలోనే తండ్రి పడిన బాధని దగ్గరుండి చూసిన kaushik reddy గారు ఎలాగైనా ఈటెల రాజేందర్ గారిపై పోటీ చేసి ఆయన్ని ఓడించాలని సంకల్పించుకున్నారు. kaushik reddy గారి కుటుంబానికి అపార్ట్మెంట్లు, పెట్రోల్ బంకులతో పాటు వ్యవసాయం కూడా ఉండడంతో ఆర్థికంగా ఎప్పుడూ మంచి స్థాయిలోనే ఉండేవారు. అంతేకాకుండా ఎవరైనా ఆపదలో ఉన్నవారికి ఆర్థిక సాయం చేయడం, వారిని ఆదుకోవడం కూడా చేస్తూ ఉండేవారు. కానీ ఎప్పుడూ పబ్లిసిటీకి మాత్రం దూరంగా ఉండేవారు. టీఆర్ఎస్ పార్టీలో తన తండ్రికి జరిగిన అవమానం కారణంగా కాంగ్రెస్ పార్టీలో చేరిన kaushik reddy గారు ఎంతో దూకుడుగా కాంగ్రెస్ పార్టీ తరపున జరిగే ప్రతి కార్యక్రమంలో పాల్గొంటూ అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దృష్టిలో పడ్డారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరపున ఒక బలమైన అభ్యర్థిని బరిలో దింపే ఆలోచనతో ఉన్న వైఎస్ఆర్ గారు అప్పటి ఉమ్మడి రాష్ట్రంలో రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసే రెండు వందల తొంభై నాలుగు మంది అభ్యర్థుల్లో ఒకేసారి రెండు వందల తొంభై మంది జాబితాని ప్రకటించేశారు. ఆ ప్రకటించకుండా ఉన్న నాలుగు స్థానాల్లో హుజురాబాద్ కూడా ఒకటి. ఆ ఎన్నికల్లో ఈటెల రాజేందర్ గారిని టీఆర్ఎస్ పార్టీ తమ అభ్యర్థిగా ప్రకటించింది. ఆయనపై పోటీకి కాంగ్రెస్ పార్టీ kaushik reddy గారిని బరిలో దింపుతుందని అంతా భావించారు. కానీ బీసీ సంక్షేమ సంఘాల నాయకులు ఆర్ కృష్ణయ్య గారు అప్పటి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడానికి అప్రకటిత ఒప్పందం చేసుకున్న నేపథ్యంలో ఆ ఎన్నికల్లో కృష్ణయ్య గారు చెప్పిన విధంగా వి కృష్ణమోహన్ రావు గారికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వాల్సి వచ్చింది. అయితే ఆయనకి టికెట్ కేటాయించే ముందే ఒకరోజు ఉదయం మూడున్నర గంటల ప్రాంతంలో వైఎస్ఆర్ గారి ఆఫీస్ నుంచి kaushik reddy గారికి వెంటనే ఒకసారి కలవమని ఫోన్ వచ్చింది. వైఎస్ఆర్ గారిని కలిశాక ఆయన కౌశిక్ గారితో మాట్లాడి అప్పుడున్న రాజకీయ పరిస్థితిని వివరించి, ఎలాగైనా మన ప్రభుత్వమే అధికారంలోకి వస్తుంది, నువ్వు కాంగ్రెస్ పార్టీ కోసం ఇప్పుడు ఎలాగైతే పనిచేస్తున్నావో అలాగే పనిచేసుకుంటూ వెళ్ళు, నీకు మన ప్రభుత్వం వచ్చాక మంచి ప్రాధాన్యత ఉంటుందని చెప్పారు. ఆ ఎన్నికల్లో వైఎస్ఆర్ గారు చెప్పినట్టే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ హుజురాబాద్లో మాత్రం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఓటమిపాలయ్యారు. అయినప్పటికీ వైఎస్ఆర్ గారు ఇచ్చిన మాట ప్రకారం kaushik reddy గారు sports authority of Andhra Pradesh SAAP చైర్మన్గా నియమితులవ్వడం దాదాపు ఖాయంగా అనిపించింది. అయితే ఎన్నికల్లో విజయం సాధించిన నాలుగు నెలల్లోపే వైఎస్ఆర్ గారు అకాల మరణం చెందడం మొత్తం తెలుగు రాజకీయాల్లో సమీకరణాలు ఒక్కసారిగా మారిపోవడంతో ఆ ప్రతిపాదన వెనక్కి వెళ్ళింది. కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం మంత్రిగా కొనసాగుతున్న మాజీ పీసీసీ అధ్యక్షులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు kaushik reddy గారికి అన్నయ్య అవుతారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి పిన్ని కుమారుడే kaushik reddy గారు. వైఎస్ఆర్ గారి మరణం తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడిచారు kaushik reddy. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు kaushik reddy గారి పుట్టినరోజు కూడా ఒకే రోజున డిసెంబర్ ఇరవై ఒకటినే కావడం గమనార్హం. అయితే రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడడంతో మారిన రాజకీయ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మాత్రమే దృష్టి కేంద్రీకరించడమే కాకుండా kaushik reddy గారితో కూడా మీకు రాజకీయంగా ఏది సరైన నిర్ణయం అనిపిస్తే ఆ నిర్ణయం తీసుకోండి అని చెప్పడంతో కాంగ్రెస్ పార్టీలో చేరిన kaushik reddy గారు రెండు వేల పదిలో జరిగిన ఉప ఎన్నికల్లో, రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా హుజురాబాద్ టికెట్ని ఆశించారు. కానీ కాంగ్రెస్ పార్టీ టికెట్ దక్కలేదు. అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ తరపున ఎంతో నిబద్ధతతో పనిచేశారు. కానీ ఆ రెండు ఎన్నికల్లో కూడా రాజేంద్ర గారే విజయం సాధించారు. మొత్తం మీద రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా హుజురాబాద్ నుంచి ఎమ్మెల్యే టికెట్ దక్కించుకున్న kaushik reddy గారు ఆ ఎన్నికల్లో రాజేంద్ర గారి చేతుల్లోనే నలభై మూడు వేల ఏడు వందల పంతొమ్మిది ఓట్ల భారీ తేడాతో ఓటంపాలయ్యారు. కానీ అప్పుడున్న రాష్ట్ర విభజన అనంతర పరిస్థితుల్లో ఆయన కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి అరవై ఒక్క వేల నూట ఇరవై ఒక్క ఓట్లు సాధించడం విశేషమనే చెప్పాలి. అయినప్పటికీ రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన ఉప ఎన్నికల్లో ఆయనకి టికెట్ ఇవ్వకపోవడంతో పాటు kaushik reddy గారు మాట్లాడిన ఒక వివాదాస్పద వాయిస్ రికార్డింగ్ బయటకు రావడం, ఆ విషయమై కాంగ్రెస్ పార్టీ అధిష్టానం వివరణ కోరడం, మరోవైపు ఈటెల రాజేందర్ గారు బీఆర్ఎస్ పార్టీని వీడి బీజేపీలో చేరడం, ఈ పరిణామాల నేపథ్యంలో kaushik reddy గారు కేసీఆర్ గారి సమక్షంలో రెండు వేల ఇరవై ఒకటి జూలై ఇరవై ఒకటిన బీఆర్ఎస్ పార్టీలో చేరడం, ఆ వెంటనే గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా బీఆర్ఎస్ పార్టీ ఆయన్ని సోషల్ సర్వీస్ కేటగిరీలో నామినేట్ చేయడం, దాన్ని అప్పటి గవర్నర్ తమిళిసై గారు తిరస్కరించడంతో kaushik reddy గారు ఎమ్మెల్యే కోటాలో రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ ఇరవై రెండున ఎమ్మెల్సీగా బాధ్యతలు చేపట్టడంతో పాటు ఆ తర్వాత ప్రభుత్వ విప్గా కూడా సేవలందించారు. రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా హుజురాబాద్ నియోజకవర్గం నుంచి బరిలో దిగిన kaushik reddy గారు అప్పటికే ఒకసారి ఎన్నికల్లో ఓటంపాలై ఉండడంతో పాటు ప్రత్యక్ష రాజకీయాల్లో ఎలాగైనా విజయం సాధించాలనే లక్ష్యంతో, అది కూడా తన చిరకాల ప్రత్యర్థి అయిన ఈటెల రాజేందర్ గారిపై విజయం సాధించాలనే ఉద్దేశంతో తన భార్య కుమార్తెలతో సహా నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఇంటికి వెళ్లి ఓటు కోసం అభ్యర్థించడమే కాకుండా ఎన్నికల ప్రచారం ముగిసే సమయంలో ఒక బహిరంగ సభలో మాట్లాడుతూ, ఈసారి ఈ ఎన్నికల్లో నేను విజయం సాధిస్తే మీరు నా విజయయాత్ర చూస్తారు, లేదంటే నేను నా భార్య కుమార్తె కలిసి ఆత్మహత్య చేసుకోవాల్సిందే అని ఉద్వేగంగా చేసిన ప్రసంగం సంచలనం సృష్టించింది. ఆ ప్రసంగంపై ఎన్నికల సంఘం ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆ తర్వాత హీరో రాజశేఖర్ గారి సోదరుడు గుణశేఖర్ గారిపై దాడి ఆరోపణలు కాంగ్రెస్ పార్టీలో ఉండగా ఒక సందర్భంలో ప్రస్తుత తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ, రేవంత్ రెడ్డి వంద మంది పనికిరాని వాళ్ళని వెంటేసుకుని సీఎం సీఎం అని అర్పించుకుని విజిల్స్ వేయించుకుంటే సీఎం అవరు, ఐటెం సాంగ్స్లో డ్యాన్స్ వేసే ముమైత్ ఖాన్ని చూసి కూడా విజిల్స్ వేస్తారు. ఆ రకంగా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీకి దొరికిన కొత్త ముమైత్ ఖాన్ రేవంత్ రెడ్డి అని చేసిన వ్యాఖ్యలు, మాజీ మంత్రి ఈటెల రాజేందర్ గారి సతీమణి తన భర్తను చంపడం కోసం kaushik reddy కొంతమంది రౌడీలకి ఇరవై కోట్ల రూపాయల సుపారీ ఇచ్చారని చేసిన ఆరోపణలు, బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీతో సన్నిహితంగా ఉంటున్న శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరకపూడి గాంధీ గారితో జరిగిన మాటల యుద్ధం, కరీంనగర్ కలెక్టరేట్లో సంక్షేమ కార్యక్రమాల కోసం జరిగిన మీటింగ్లో కాంగ్రెస్ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారితో జరిగిన బాహాబాహి, యాదాద్రి దేవాలయంలో కుటుంబంతో కలిసి సోషల్ మీడియాకు పనికొచ్చే విధంగా వీడియోస్ చేయడం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో వివాదాల్లో ఆయనపై పలు కేసులు నమోదయ్యాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఒకటిన kaushik reddy గారిని శంషాబాద్ ఎయిర్పోర్ట్లో వరంగల్ సుబేదారి పోలీసులు అరెస్ట్ చేశారు. అనంతరం ఆయన్ని వరంగల్ జైలుకి తరలించారు. కమలాపూర్ మండలంలో గ్రానైట్ క్వారీ వ్యాపారిని బెదిరించి డబ్బులు డిమాండ్ చేశారనే ఆరోపణలపై భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్లోని మూడు సెక్షన్ల కింద ఆయనపై కేసులు నమోదు చేశారు పోలీసులు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం మనోజ్ రెడ్డి అనే వ్యక్తి కమలాపూర్ మండలంలోని వంగపల్లిలో గ్రానైట్ క్వారీ నిర్వహిస్తున్నారు. brs mla kaushik reddy తమను యాభై లక్షల రూపాయలు ఇవ్వాలని బెదిరించినట్టు మనోజ్ రెడ్డి గారి భార్య ఉమాదేవి గారు సుబేదారి పిఎస్లో చేసిన ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ నేపథ్యంలోనే వరంగల్ సుబేదారి పోలీసులు శనివారం తెల్లవారుజామున శంషాబాద్ ఎయిర్పోర్ట్లో kaushik reddy గారిని అదుపులోకి తీసుకున్నారని తెలుస్తుంది. ఇదండి మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే మన ఛానల్లో ఇతర వీడియోలు కూడా ఒకసారి చూడండి. మన వీడియోస్ అండ్ కంటెంట్ మీకు నచ్చితే మీ లైక్స్, కామెంట్స్, షేర్స్తో పాటు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేయడం ద్వారా మన ఛానల్ కుటుంబ సభ్యుల్లో ఒకరిగా చేరిపోవడంతో పాటు మన సోషల్ మీడియా అకౌంట్లు ఫాలో అవ్వడం అస్సలు మర్చిపోకండి. అలాగే మన వ్యూ అలాగే మన వీడియోలో లేదా షార్ట్స్లో పెట్టే వ్యూ ప్రోడక్ట్స్ ద్వారా మాత్రమే ఫ్లిప్కార్ట్ లేదా మింత్రా లాంటి ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్లో ఏవైనా వస్తువులు కొనుగోలు చేయడం ద్వారా మీ ప్రోత్సాహాన్ని మాకు అందించండి. Thank you.